Hello everyone, Mana Shankara Varaprasad. So ఈ మూవీ కోసం మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. సో ఈ మూవీ బిజినెస్ 100 కోట్లు దాటిందంట. సో ఇప్పటివరకు మూవీ అప్డేట్స్ అయితే ఏమీ రాలేదు, ఒక సాంగ్ తప్ప. సో ఇప్పటికీ ఇలా రావడం నిజంగా చాలా గ్రేట్ అంటున్నారు సినీ విశ్లేషకులు. సో ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir. Yes sir, నిజంగా 100 కోట్లు బిజినెస్ నడుస్తున్నట్టు తెలుస్తుంది, ఏంటి సార్?
Hello అండి. ఈ 100 కోట్ల బిజినెస్ ఆల్రెడీ అయిపోయిందని చెప్తున్నారు. అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మెగాస్టార్ అబ్బా, ఎవరో చిన్న చితక హీరో కాదు.
Yes sir.
మెగాస్టార్ చిరంజీవి గారు అంటేనే ఒక the best allrounder in Indian screen. అంటే ఏ భాషలో ఏ హీరో ఎవరిని చూసుకోండి, అన్ని రకాల ఎలిమెంట్స్ చేసిన చేయగల ఏకైక సూపర్ స్టార్ నాకు తెలిసి చిరంజీవి గారు. నిజంగానే అంటే చిరంజీవి గారి సినిమాకి నాకు తెలిసి నేను చదువుకున్న రోజుల్లో ఉన్న ఇమేజు, ఆయనకున్న ఫ్యాన్ బేసు నాకు తెలిసి ఇంకే స్టార్కు లేదేమో నాకు తెలిసినంత. తర్వాత ఒక్కొక్కరికి వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే అన్ని రకాలు చేసేవాడు ఆయన సినిమా అంటే.
Yes sir.
Comedy, action, fights, feats, dialogues, dance అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు.
Yes sir,
Chiranjeevi గారు బాడీ లాంగ్వేజ్కున్న క్రేజ్ దేనికి లేదు.
రీసెంట్గా రిలీజ్ చేసిన సాంగ్లో కూడా డ్యాన్స్ స్టెప్పులు ఇప్పటికి కూడా అసలు ఇప్పుడు తరానికి అట్రాక్టివ్గా ఉన్నాయి సార్ స్టెప్స్ కూడా.
ఎస్, అయితే ఇక్కడ టైటిల్ కూడా ఏంటి, ఆయన అసలు పేరు అని అదేనంట, కొణిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవి గారు అసలు పేరు. స్క్రీన్ నేమ్ చిరంజీవి. అది ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు కూడా. పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అనాలేమో. సో ఆయన ఏం పేరు పెట్టుకుందాం అని ఆలోచిస్తుంటే ఒక టెంపుల్లో పడుకుంటే కళ, ఇవన్నీ ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే అదే టైటిల్ని ఇక్కడ సినిమాకి పెట్టడం అనేది అక్కడే సగం business. That credit goes to successful director Anil Ravipudi. Anil Ravipudi garu ఎంత గొప్ప దర్శకుడు అంటే, గొప్ప దర్శకుడు అని ఎందుకు అంటున్నానంటే ప్రొడ్యూసర్స్కి అనువైన దర్శకుడు, ప్రొడ్యూసర్స్కి లాభం చేకూర్చే దర్శకుడు, ప్రొడ్యూసర్స్కి పైసా ఖర్చు అంటే నష్టం అవ్వకుండా ఒక సిస్టమేటిక్గా ప్లాన్గా 60 రోజులు స్కెడ్యూల్, 60 రోజులు అయిపోతుంది అంతే. లేదు సుమారుగా 60 కోట్లు బిజినెస్ సినిమా, 60 కోట్లు మహా అయితే అటు ఇటు అంతే, 59 కోట్ల చేంజ్ లేదా 60 కోట్ల చేంజ్. అంత పక్కాగా ఎవడు ప్లాన్ చేయగలడు? అదే కదా ప్రొడ్యూసర్ కావాల్సింది.
ఎస్.
ఇప్పుడు ఒక సాంగ్ అనుకుంటారండి, ఫర్ ఎగ్జాంపుల్, ఆ సాంగ్ సెట్ వేస్తారు, సెట్ ఏదో జరగచ్చు, ఇంకేదో అవ్వచ్చు, హీరో షీట్స్ కాల్ షీట్ రాకపోవచ్చు, లేదా ఐటమ్ గర్ల్ కాల్ షీట్ రాకపోవచ్చు, మిస్ అవ్వచ్చు, అని బాడలేకపోవచ్చు, ఇంకేదైనా జరగచ్చు. బట్ ఆ 2 రోజులు కాస్త 5 రోజులకు పెరుగుతుంది. 5 రోజులు కాదు 7 రోజులు అనుకోండి. 2 రోజులు 7 రోజులు అంటే 5 రోజుల. ఆ 5 రోజులు ప్రొడక్షన్ కాస్ట్ ఎంత అవుతుంది? వాళ్ళ క్యార్వా నుంచి, ఫుడ్ నుంచి, లైట్ మ్యాన్ నుంచి, వాటర్ నుంచి, ఛాయ్ ఎంత కాస్ట్ పెరిగిపోతుంది రోజుకి?
ఎస్.
60 కోట్ల బడ్జెట్తో 60 రోజుల సినిమా అంటే రోజుకు కోటి రూపాయలు పడిందిగా ఖర్చు ఓవరాల్గా.
అంతేనా కాదా?
Yes sir.
మళ్ళీ పబ్లిసిటీ ఎంత సిద్ధహస్తుడు అంటే anil ravipudi. మీరు అన్నట్టు mana Shankara Varaprasad garu క్యాప్షన్ ఏంటి తెలుసుకా, సంక్రాంతికి వస్తున్నారు.
Yes.
సరిగ్గా సంక్రాంతి రిలీజ్ చేయబోతున్నారు, సంక్రాంతికి వస్తున్నారు క్యాప్షన్ అది. పైగా ఉదిత్ నారాయణ గారు చాలా రోజుల తర్వాత పాడారు. ఏది నాకు తెలిసి ఫస్ట్ వెంకటేష్ గారు గణేష్ సినిమాలో ఏదో పాడారు అమ్మాయిలతో మాట్లాడితే. దాని తర్వాత విక్టరీ వెంకటేష్ కదా ఆయన. సో ఉదిత్ నారాయణ గారిని తెలుగులో వరుస రామ్మ చిలకమ్మ అనే సాంగ్ చూడాలంది సినిమాలో చిరంజీవి గారితో ఒక ఊపు ఊపేశారు ఉదిత్ నారాయణ గారు. ఆయన లేని, ఆయన పాడని సినిమా అంటూ లేదు ఆ 90లో 2000 దశకంలో.
Yes.
ఆయనతో కూడా ప్రమోషన్స్ చేయించాడు. నేను ఉదిత్ నారాయణ అండి, నేను చాలా రోజుల తర్వాత మీ తెలుగులో మళ్ళీ పాడానండి. ఈయన పక్క నుంచి ఇది ఇంట్రొడ్యూస్ చేస్తుంటే ఆయన మధ్యలో కల్పించుకొని పాడినట్టుగా ఎంత సింపుల్గా మోటివేట్ చేస్తున్నాడు చూడండి, ఎంత సింపుల్గా పబ్లిసిటీ చేస్తున్నాడు చూడండి.
Yes sir.
భుజానికి ఎత్తుకొని ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది. ఏది 2024 సంక్రాంతికి.
Yes sir.
సుమారుగా ఆయన ఒక ఎంతో మొత్తానికి ఎంత 150 నిమిషాలు సినిమా అనుకోండి. ఆయన తీసిన ఫీడ్ ఎంతో తెలుసు ఓవరాల్గా, జస్ట్ ఇంకొక 10 నిమిషాలు ఎక్స్ట్రా తీసాడట అంతే, వేస్ట్ది. సో దానివల్ల ఎంత ఖర్చు మిగిలింది మళ్ళీ.
Yes.
అదే నాకు తెలిసి ఇంకో దర్శకుడు ఉన్నారు, పేరు అనవసరం. ఆయన ఒక సాంగ్ తీస్తేనే, ఒక సాంగ్ ఎంతసేపు తీస్తారండి మహా అయితే, ఒక సాంగ్ ఎంతసేపు ప్లే అవుద్ది? 4 నిమిషాలు 5 నిమిషాలు.
Yes.
దానికి 40 నిమిషాలు షూట్ చేస్తాడంట. 40 నిమిషాల్లో ఆ 4 నిమిషాలే సాంగ్ను వాడుకుంటాడంట. మిగతా 36 నిమిషాలు కూడా కటింగ్లో పోతుంది. ఆ 36 నిమిషాలు నిడివి షూట్ చేయడంలో ప్రొడ్యూసర్కి ఎంత నష్టం, ఎంత ఖర్చు. సో అవేవి లేకుండా anil ravipudi వెళ్ళడం. పైగా చిరంజీవి గారు ఆ ఏజ్కి, ఆ బాడీ లాంగ్వేజ్కి, ఆ దీనికి ఓ మీసాల పిల్ల అనే పాట, దానికి స్టెప్ మీరు అన్నట్టు ఎంత స్టైలిష్ లుక్లో ఉన్నాడు మనిషి అసలు.
Yes sir.
ఒక్కసారి ఆ షర్ట్ మీద షర్ట్ వేసుకుని ఆ చిన్న పోరాడులా కనబడట్లే.
అవును.
మరి అదే కదా దర్శకుడు గొప్పతనం చూపించగలగడం, ఎంత అద్భుతంగా చూపిస్తున్నాడు. సో దానికే ఆల్రెడీ 100 కోట్ల బిజినెస్ అయిపోయింది. ఈవెన్ సంక్రాంతికి వస్తున్నాము కూడా 50 కోట్లు 60 కోట్లు పెట్టిన సినిమా 300 కోట్లు కలెక్ట్ చేసేసింది. 300 కోట్ల పై మాటే. ఏం కావాలి? జనాలు తండోపతండాలు వెళ్ళిపోయారు సంక్రాంతికి. దాంతోపాటు గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారిది రిలీజ్ అయింది, తర్వాత డాకు మహారాజ్ బాలయ్య గారిది రిలీజ్ అయింది. ఇవేవి సంక్రాంతికి వస్తున్న ముందు నిలబడలేకపోయాయి కదా.
ఓకే. అవును.
అదే కదా దర్శకుడు. 60 కోట్లు పెడితే 300 కోట్లు అంటే సుమారుగా 250 కోట్లు లాభం అంటే ఎంత హ్యాపీ ప్రొడ్యూసర్ చెప్పండి. ఇంకొక ఎన్ని సినిమాలు తీస్తాడు ఆయన? ఇంకొక 10 సినిమాలు తీస్తాడా?
దానివల్ల కొన్ని వందల మందికి మళ్ళీ ఉపాధి దొరుకుతుందా? సో అది Anil Ravipudi, of course megastar. ఇంకోటి ఏంటంటే anil ravipudi గారికి కామెడీ టైమింగ్ ఆయన చాలా సందర్భాలు చెప్పారు. జంధ్యాల గారిని లేదా ఈవీవి సత్యనారాయణ గారిని లాంటి వ్యక్తులు ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. సో ఈయన కూడా అలాంటి క్యారెక్టర్లు పెడతారు. మరి కామెడీ చిరంజీవి గారి టైమింగ్కి చెప్పాల్సిన అవసరమే లేదు. సో అయితే అలా కామెడీ పెడుతూనే మంచి మాస్ ఎలివేషన్ ఇస్తాడు. భగవంత్ కేసరి చూడండి, బాలయ్య గారి ఏజ్కి, బాలయ్య గారు ఉండే ఫోర్స్కి, బాలయ్య గారు ఉన్న యాక్టింగ్ దమ్ముకి ఎంత బాగా చూపించాడు. ఎన్బికే నేలకొండ భగవంత్ కేసరి, ఒరిజినల్గా అయితే నందమూరి బాలకృష్ణ, ఎన్బికే నందమూరి బాలకృష్ణ, నేలకొండ భగవంత్ కేసరి, దాన్ని సింక్ చేశాడు.
Yes yes sir.
ఆ హైలైట్ చేయడము, ఆ ఎలివేషన్ సీన్స్ చెప్పలేము. అది ఆ పోలీస్ గెటప్ అయితే ఫ్లాష్ బ్యాక్లో చాలా బాగుంటుంది. అది anil ravipudi యొక్క సత్తా. అంటే అలాంటి దర్శకుడు అలాంటి స్టార్ కలిస్తే ఒక సెన్సేషన్.
Yes sir.
అదే 100 కోట్లు ఏముంది, ఆశ్చర్యం ఏముంది. రేపు సంక్రాంతి కంటే ఇంకా చిరంజీవి గారి మాస్ ఇమేజ్కి 1000 కోట్ల క్లబ్లోకి చేరిన ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఓకే
చూస్తారు మీరు సంక్రాంతికి.
okay okay sir, thank you.